యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలిచియున్నవి యెరూషలేమా.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని యొక్క కృపా సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియులారందరూ బాగున్నారా? ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అయినను దేవుడు ఇంతవరకు మనకు తోడుగా ఉండి మనల్ని కాపాడుతూ వచ్చారు. ఆయన ఇంకానూ కాపాడుతాడు. రండి, వాక్యము కొరకు ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. కృపాసత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ దినమందు మీ వాక్యమును మేము ధ్యానించబోతూ ఉండగా మీరు నాకు మాకు మా అందరికీ తోడుగా ఉండి మేలిచ్చేయమని కోరుతున్నాను. సమస్త విషయములో మీ ఆదరణ దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులరా, ఈరోజు నేను ఇరవై మూడవ కీర్తనలో నుండి ప్రత్యేకంగా నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఈ ఇరవై మూడవ కీర్తన మనందరికీ తెలిసిన కీర్తన. ఈ కీర్తన మనకెంతో ఆదరణ, నెమ్మదిని, సంతోషాన్ని ఇచ్చేటువంటి కీర్తన అన్నది. దైవజనుడైనటువంటి దావీదు భక్తుడు ఈ కీర్తన రాస్తూ ఉన్నప్పుడు తాను ఒక గొర్రెతో పోల్చుకున్నాడు, దేవుణ్ణి కాపరితో పోల్చుకున్నాడు. ఈ భాగములో మనం చూస్తే దేవుడే మనకి కాపరిగా ఉంటే ఆయన ఏం చేస్తాడో ఈ భాగాల్లో, ఈ ఆరు వచనాల్లో దావీదు భక్తుడు తెలియచేశాడండి. ఆయన ఏం చేస్తాడో తెలియచేశాడు. గమనించండి, దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్ళి మనం చదివినప్పుడు మొదటి మాటలో యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అన్నాడు. దేవుడు కాపరి. బైబిల్లో మనం చూసినప్పుడు ఆయన కాపరి, మంచి కాపరి, ఆయన ప్రధాన కాపరి అనే పదాలు బైబిల్ గ్రంథములో మనం చూస్తున్నాం. ఈ దేవుణ్ణి Daveedu భక్తుడు తనకి కాపరగా చేసుకుని ఆయన ఏం చెప్తున్నాడంటే, దరిదాపుగా ఒక ఆరు ఏడు విషయాలు ఈ ఆరు వచనాల్లో మనకి తెలియచేస్తాడు. ఆయన అంటున్నాడు, ఏమని మాట్లాడుతున్నాడంటే, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు అన్నాడు. ఆయన మనలను నడిపించేటువంటి దేవుడై ఉన్నాడు అనే విషయాన్ని మనం ఈ భాగములో మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ దేవుడు మనలను నడిపిస్తాడు. ఎక్కడికి నడిపిస్తాడంటే శాంతికరమైనటువంటి జలముల యొద్దకు ఆయన నన్ను నడిపిస్తున్నాడు అన్నాడు. శాంతికరమైన జలములు, ఆరోగ్యకరమైనటువంటి స్థలానికి దేవుడు నన్ను నడిపిస్తున్నాడు. దేవుడు నడిపించేటట్లుగా మనం నడిచినప్పుడు మనలను శాంతి మార్గములో, సమాధాన మార్గములో దేవుడు మనలను నడిపిస్తాడు. ఆయన అంటున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ఒక గొర్రెల కాపరి ఏ విధంగా తన గొర్రెలను ఎక్కడ పచ్చిక ఉంటుందో, ఎక్కడ చక్కటి నీరు ఉంటుందో అక్కడికి గొర్రెలను ఏ విధంగా తోలుకుని వెళతాడో, నా దేవుడు నన్ను పచ్చిక బయలు యొద్దకు తీసుకుని వెళ్తాడు, శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపిస్తాడు అంటున్నాడు. అంటే ఆయన నన్ను అలా నడిపించినప్పుడు నాకు కొదువ ఉండదు, కొరత ఉండదు అనే విషయాన్ని స్పష్టంగా ఈ భాగములో తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, మీరు గమనించండి, ఏలియా భక్తుడు కూడా దేవుని సన్నిధానములో దేవుణ్ణి తనకి దేవుడిగా కాపరిగా చేసుకున్నప్పుడు ఏలియా భక్తుడి జీవితంలో కూడా ఏ లోటు రాకుండా దేవుడు కరువులో కూడా ఏలియా గారిని పోషించినట్లుగా ఆయన మరి కెద్రోను వాగు దగ్గరికి నడిపించి అక్కడ ఉన్నటువంటి యొక్క నీళ్లతో దేవుడు తన యొక్క దాహాన్ని తీర్చాడు. రాజుగారి ఇంట్లో నుండి కరువు టైములో రాజుగారి ఇంట్లో నుండి ఆయన కాకులతో ఆయన పోషించి ఆయనని మరి అవసరతను తీర్చినట్లుగా మనం దేవుని యొక్క లేఖనములు మనం చూడగలం. ప్రియ దేవుని బిడ్డలారా, మనలను దేవుడు నడిపించేవాడై ఉన్నాడు. ఆయన మనలను నడిపిస్తాడు, నడిపిస్తాడండి. దేవుని యొక్క సన్నిధిలో మనం చూచినప్పుడు, దేవుణ్ణి మనకి కాపరిగా చేసుకున్నప్పుడు ఆయన నిత్యముగా ఆయన మనలను నడిపిస్తాడు. దేవుడు నడిపించేటువంటి మార్గములో మనము నడవగలిగినట్లయితే అది మనకి శాంతినిస్తుంది, మనకి సమాధానాన్నిస్తుంది. ప్రియులారా, పరిశుద్ధ లేఖనములో యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయంలోనికి ఒక్కసారి మనం వెళితే లోకస్తులందరూ నడిచేటువంటి మార్గాలు ఎలా ఉంటున్నాయో కొన్ని మాటలు మీకు చూపిస్తానండి. యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయము దేవుని యొక్క వాక్యాన్ని చదువుదాం. ఎనిమిదో వచ్చును చదువుతానండి. శాంతవర్తము వారు ఎరగరు, వారి నడవడిలో న్యాయము కనబడదు.
వారు తమ కొరకు వంకర త్రోవలు కల్పించుకొనుచున్నారు, వాటిలో నడుచువాడెవ్వడను శాంతి నొందడు. చూచారండి, శాంతవర్తనము వారెరగరు, వారి నడవడిలో న్యాయము కనబడదు. వారు తమ కొరకు వంకర త్రోవలను కల్పించుకొనుచున్నారు, వాటిలో నడిచేవాడు ఎవడు శాంతి నందడు. తమ కొరకు తాము ఏర్పాటు చేసుకున్నటువంటి మార్గాలలో న్యాయము లేదు, శాంతి లేదు. యేసు ప్రభు వారు నడిపించేటువంటి మార్గములో న్యాయం ఉంది, శాంతి ఉంది. అయితే దేవుని యొక్క సన్నిధిలో ఆయన ఎక్కడికి నడిపిస్తున్నాడంటే పచ్చిక బయళ్ళు, శాంతికరమైనటువంటి జలములు, ఆ మార్గములోనికి దేవుడు నడిపిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ ఇరవై మూడవ కీర్తన మూడవ వచనాన్ని మనం చదివితే రెండవ మాట చెప్తాడు, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు అంటున్నాడు. దేవుని వాక్యాన్ని మనం చూస్తే ఆయన అంటున్నాడు, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. సేద తీర్చేటువంటి దేవుడు అండి. మీరు చూడండి, ఈ ఎండ వేళల్లో మనము ఎండలో వెళ్ళి వస్తున్నప్పుడు చల్లటి పానీయం ఏదైనా తాగాలనిపిస్తుంది కదా. ఆ ఎండ వేడిలో మనం వచ్చినప్పుడు ఆ చల్లటి ప్రదేశానికి వచ్చి చల్లటిది ఏదైనా తాగినప్పుడు ప్రాణానికి లేకుంటే శరీరానికి సేద తీరుతుంది. మనము ఆరాధించేటువంటి దేవుడు మన ప్రాణానికి ఆయన సేద తీర్చేటువంటి దేవుడు, మన ప్రాణాన్ని నిమ్మళపరిచేటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు ఇక్కడ స్పష్టంగా తనను గొర్రెతో పోల్చుకుని దేవుణ్ణి తనకి కాపరిగా చేసుకుని ఇంత చక్కగా ఆయన వర్ణిస్తూ ఉన్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. నీ ప్రాణానికి నెమ్మది దొరికే చోటు, నీ ప్రాణానికి సేద దొరికేటువంటి ఒక చోటు ఏదైనా ఉందంటే అది సినిమా హాలు కాదు, అది లోకములో కాదు, కేవలము దేవుని సన్నిధిలో మాత్రమే దొరుకుతుంది అనే విషయాన్ని ఈరోజు మనము జ్ఞాపకం చేసుకోవలసిన వారమై ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ప్రాణానికి సేద తీరుస్తూ నీతి మార్గములో మనల్ని నడిపిస్తున్నాడు. నీతి మార్గం అండి. లోకములో మనం చూస్తే విశాలమైన మార్గం, రక్తము చిందించే మార్గం, దోపిడీ మార్గం, అన్యాయపు మార్గం లోకములో ఉంది. కానీ యేసయ్య మార్గం నీతితో కూడినటువంటి యొక్క మార్గముగా భక్తుడు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. మూడవ మాట ఏం చెప్తున్నాడంటే, నాలుగవ వచనాన్ని మనం చూస్తే, గాఢంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులరా, దేవుని యొక్క సన్నిధానములో ఆయన అంటున్నాడు, నేను భయపడను, కారణం దేవుడు నాకు తోడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఒక్కొక్క పర్యాయము గాఢంధకారపు లోయ గుండగా నేను వెళ్ళవలసినటువంటి పరిస్థితులు వస్తాయి అని దావీదు భక్తుడు ఆయన వివరిస్తూ ఉన్నాడు. అవును, మన జీవితంలో కూడా కొన్ని సందర్భాలలో మనము మన యొక్క జీవిత యాత్రలో గాఢంధకారపు లోయలు అంటే చీకటి, శ్రమలు, బాధలు, కష్టాలు, నిందలు, అవమానాలు, శోధనలు. దేవుని బిడ్డలారా, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఇక నేను తట్టుకోలేనేమో అన్నంతగా కొన్ని సందర్భాలలో మన జీవితాలు ఉంటాయండి. ఇలాంటి యొక్క పరిస్థితుల్లో ఒకవేళ నువ్వు ఉండుంటే ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, దావీదు యొక్క భక్తుడు చెప్తున్నాడు, గాఢంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయానికి నేను భయపడను అని చెప్పి. గాఢంధకారపు లోయలో గుండగాని వెళుతున్నావా? చీకటి నీ కుటుంబాన్ని కలుముకుందా? శ్రమలు నీ కుటుంబాలు అలుముకున్నాయా? ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యాలు, ఒక పక్క పిల్లల జీవితంలో అద్భుతాలు జరగకోకుండా ఒకవేళ నీ జీవితంలో ఉండి ఉంటే ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు భయపడవద్దు, నువ్వు భయపడవద్దు. గాఢంధకారపు లోయలలో గుండగాని వెళ్ళినా, బాకా లోయలో పడిన వెళ్ళినా నువ్వు భయపడవద్దు. ఎందుకంటే లోకాన్ని జయించిన వాడు నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు. నువ్వు భయపడవద్దు. గాఢంధకారపు లోయల గుండగా నువ్వు వెళ్ళిన నువ్వు భయపడవద్దు అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నా జీవితంలో కూడా ఎన్నో శ్రమల గుండగా, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు గుండగా ప్రయాణించినటువంటి అనుభవాలు నా జీవితంలో నేను ఎరుగుదును. ఒక్క మాట చెప్తాను వినండి. నీవు గాఢంధకారపు లోయల గుండగా వెళ్ళినా, నీవు బాకా లోయలు గుండగా వెళ్ళిన, బాకా లోయలు అంటే కన్నీళ్ళు, ఎప్పుడు చూచినా కన్నీళ్ళు, ఎప్పుడు చూచినా కన్నీళ్ళు, ఎప్పుడు చూచినా దుఃఖం, సంతోషం అనేది లేదు. సంతోషిద్దాము అనుకునే టయానికి ఏదో ఒక దుఃఖం కలిగినటువంటి అనుభవం. బాకా లోయల్లో పడి వెళుతున్నావా? ఆ కోరు లోయలు గుండగా వెళుతున్నావా? మరణ భయముతో బాధపడుతున్నావా? నీ దేవుడు నిన్ను బెరాక లోయలోనికి తీసుకుని రాగలిగిన దేవుడు. బెరాక అనగా ఆశీర్వాదం, బెరాక అనగా సంతోషం, బెరాక అనగా స్తుతి. నిన్ను ఆ అనుభవంలోనికి దేవుడు తీసుకుని రాగలడు. అందుకే దావీదు భక్తుడు అంటున్నాడు, గాఢంధకారపు లోయలో సంచరించిన నేను ఏ అపాయానికి నేను భయపడను. దేవునికి స్తోత్రం. ఏ అపాయానికి భయపడను, ఎందుకంటే నీవు నాకు తోడై ఉన్నావు, నీవు నాకు తోడై ఉన్నావు. మనకు తోడుగా ఉండే దేవుడు అండి. సదాకాలము ఉన్నానని సహాయకుడను నేనేనని వాగ్దానము చేసిన నీవు మాట తప్పవు, నా ప్రియుడా యేసు నన్ను విడిచిపెట్టవు, నా ప్రియుడా యేసు నన్ను విడిచిపెట్టవు, సదాకాలము ఉన్నానని సహాయకుడను నేనేనని. ఆయన ఉన్నాడు మనతో, ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. నీవు ఈ గాఢంధకారపు లోయల గుండగా వెళుతున్నప్పుడు నీ వారు నిన్ను విడిచిపెట్టవచ్చు, నీ ద్వారా మేలు పొందిన వారు, నీ ద్వారా సహాయం పొందిన వారు నిన్ను విడిచిపెట్టవచ్చు, నీ రక్త సంబంధాలు నిన్ను విడిచిపెట్టవచ్చు, నీ స్నేహితులు నిన్ను విడిచిపెట్టవచ్చు, నీ బంధువులు నిన్ను విడిచిపెట్టవచ్చు. కానీ నా దేవుడు మాత్రము నిన్ను విడిచిపెట్టడు. ఎవరు నిన్ను చేయి విడిచిపెట్టినా నీ చేయి విడిచిపెట్టని దేవుడు ఉన్నాడు ఉన్నాడు. దావీదు భక్తుడు అంటున్నాడు, గాఢంధకారపు లోయలలో నేను సంచరించినను. వస్తాయండి మన జీవితంలో. చాలామంది ఏమంటారంటే, దేవుణ్ణి నమ్ముకుంటే కష్టాలు రావు, దేవుణ్ణి నమ్ముకుంటే బాధలు రావు, దేవుణ్ణి నమ్ముకుంటే అనారోగ్యాలు రావు, దేవుణ్ణి నమ్ముకుంటే ఆర్థిక ఇబ్బందులు ఉండవు, దేవుణ్ణి నమ్ముకుంటే నీకు ఏమాత్రము కూడా పేదరికం ఉండదు, మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్లుగా చెప్తారు. ఇది బైబిల్ సిద్ధాంతం కాదు, గుర్తుపెట్టుకోండి. యేసు ప్రభువారు ఆయన స్పష్టంగా చెప్పిన మాట ఏంటంటే, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను మీరు ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించాను అన్నాడు. తర్వాత ఆయన ఏమన్నాడు తెలుసా? లోకములో నువ్వు పాపములో శరీర సంబంధంగా, లోక సంబంధంగా, ప్రకృతి సంబంధంగా నువ్వు జీవిస్తూ అవినీతి పరుడుగా జీవిస్తే నీకు అన్ని కష్టాలు ఉండవు. ఎందుకంటే నువ్వు సాతాను చేతుల్లో ఉన్నావు కాబట్టి నువ్వు అన్నీ చేస్తున్నావు. నువ్వు అవన్నీ వదిలిపెట్టి, చెడుని వదిలిపెట్టి, పాపాన్ని వదిలిపెట్టి, అన్యాయాన్ని వదిలిపెట్టి, అక్రమాన్ని వదిలిపెట్టి, మోసాన్ని విడిచిపెట్టి, వ్యభిచారాన్ని వదిలిపెట్టి, దొంగతనాన్ని విడిచిపెట్టి, త్రాగుడు విడిచిపెట్టి, ఇవన్నీ విడిచిపెట్టి నువ్వు దేవుని మార్గంలోకి వచ్చి నీతి మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు నీకు శ్రమలు ఎక్కువ కలుగుతాయి. అందుకే భక్తుడు ఏమన్నా తెలుసా? నీతిమంతునికి కలుగుచున్న ఆపదలు అనేకములు, అయినను వాటన్నిటిలో నుండి దేవుడు వారిని విడిపిస్తాడు. ఇది బోధ. దేవునికి స్తోత్రం. ఎవరో చెప్తారు ఏమని, నువ్వు ప్రభు నమ్ముకుంటే కనుక అసలు ఈ బాధలు ఉండవని చెప్పేసి అన్నారండి, మాకు అన్ని బాధలేనని. నేను చెప్తున్నాను వినండి, ప్రభువును నమ్ముకుంటే, నీతి మార్గంలో నడిస్తే, యథార్థంగా ఉంటే, పరిశుద్ధంగా ఉంటే, నువ్వు నమ్మకంగా ఉంటే, చెప్తారుగా యథార్థవాది లోక విరోధి అని చెప్పి, అయినను దేవుడు నిన్ను విడిపిస్తాడు, దేవుడు నిన్ను తప్పిస్తాడు, దేవుడు నిన్ను ఖచ్చితంగా కాపాడుకుంటాడు. ఇది సత్యం, సత్యం, సత్యం. ఈ విషయాన్ని మనం గుర్తించాలి. దేవునికి స్తోత్రం.
ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఎన్నోసార్లు సందర్భంలో జ్ఞాపకం చేస్తున్నాను, మరొక్కసారి జ్ఞాపకం చేస్తున్నాను. నా జీవితంలో నేను శ్రమల గుండగా ఈ బాకాలోయ అంటే కన్నీళ్లు విడుస్తూ శ్రమలు, బాధలు, కష్టాలు అనుభవించుకుంటూ విశ్వాసముతో దేవుని సన్నిధిలో నేను నడుచుకున్నప్పుడు ఎంతోమంది దూషించారు, ఎంతోమంది అవహేళన చేశారు, ఎంతోమంది బాధ పెట్టారు. అలాంటి యొక్క పరిస్థితుల్లో దైవజనులు కొంతమంది నన్ను ప్రేమించిన దైవజనులు, ఇన్ని శ్రమలు ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నావు, దేవుడు ఉన్నాడు, దేవుడు తప్పక నిన్ను బలపరుస్తాడు, దేవుడు తప్పక నిన్ను దీవిస్తాడు, ధైర్యంగా ఉండమని కొంతమంది చెప్పేవాళ్ళు. వారిలో మా సంస్థ నాయకులు దైవజనులు రెడ్డి జ్యోతికుమారయ్య గారు కూడా, కుటుంబం డాక్టర్ శాంతమ్మ గారు కూడా ప్రముఖులు. అయితే దేవుడు అందరూ ద్వారా నన్ను బలపరిచి వాళ్ళ ప్రార్థనలు నాకు ఎంతో తోడుగా ఉన్నాయి. దేవుడు విడిపించి దేవుడు కొంత మేలు చేసుకుంటా వచ్చాడు. సహోదరి సహోదరుడా, శ్రమల్లో ఉన్నావా? కృంగిపోవద్దు, అధైర్యపడవద్దు, కలవరపడవద్దు, కలత చెందొద్దు. దేవుని మీద నీ భారం మోపు. దేవుడు నిశ్చయముగా నిన్ను ఆదుకుంటాడు. దేవుడు నిశ్చయముగా నీకు సహాయం చేస్తాడు. దావీదు భక్తుడి యొక్క జీవితంలో ఎన్నో సందర్భాలలో ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు ఆయన జీవితంలో వచ్చినాయండి. అయితే దావీదు భక్తుడి జీవితంలో చూస్తే ఇంటిలో పోరాటం, బయట నుంచి పోరాటాలు, అన్ని వైపుల నుంచి పోరాటాలు ఉన్నప్పుడు దావీదు భక్తుడు దేవుని సన్నిధిలో దేవుని మీద ఆధారపడి ప్రార్థించినప్పుడు దేవుడు వాటన్నిటిలో నుండి దేవుడు తన కుమారుణ్ణి ఆయన విడిపించాడు, తప్పించాడండి. ఒక మాట మనం చూస్తేనండి ఎంత ఆశ్చర్యం కలిగిద్దంటే, ఆ మాట మనం చూస్తే దావీదు యొక్క భక్తుడి యొక్క జీవితంలో మనం చూసినప్పుడు ఎన్నో శ్రమలు, ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు ఆయన జీవితంలో కలిగినప్పుడు దేవుడు వాటన్నిటిలో నుండి తన కుమారుణ్ణి దేవుడు తప్పించినట్లుగా మనము దేవుని యొక్క లేఖనములు మనం చూడగలమండి. తనను తాను బలపరుచుకున్నాడు, తనను తాను ప్రోత్సహించుకున్నాడు. కొన్ని సందర్భాలలో నిన్ను ఎవ్వరూ బలపరిచేవాళ్ళు ఉండకపోవచ్చు, కొన్ని సందర్భాలలో ఎవరు నీకు సహాయం చేసేవాళ్ళు ఉండకపోవచ్చు, మాట సహాయం చేసేవాళ్ళు కూడా ఉండకపోవచ్చు. కానీ దేవుడు నిన్ను బలపరుస్తాడు, నిన్ను ధైర్యపరుస్తాడు. ఆయన అంటున్నాడు, గాఢంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డి కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఆయన చెప్తున్నాడు, నడిపించే దేవుడు ఆయనే, సేద తీర్చే దేవుడు ఆయనే, తోడుగా ఉండే దేవుడు ఆయనే, శ్రమలలో దుఃఖములో ఆదరించేవాడు ఆయనే. దుఃఖములో ఉన్న వారిని ఆదరించేవాడు నా దేవుడు. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదండి. కనికరము చూపించే తండ్రి, సమస్త ఆదరణ అనుగ్రహించే దేవుడు. అమ్మా అయ్యా, నువ్వు దుఃఖములో ఉన్నావా? నీ దుఃఖములో నిన్ను ఆదరించేవాడు నా దేవుడు. నీ శ్రమలలో ఆదరించేవాడు నా దేవుడు. అంత మాత్రమే కాదు, తల్లి అమ్మా, ఒకవేళ నీవు అనారోగ్యముతో బాధపడుతూ నువ్వు మంచం మీద ఉన్నావా? ఇదిగో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు ఈ సమయంలో. నలభై ఒకటో కీర్తన మూడో వచనం అంటాడు, రోగాతిశయము మీద యెహోవా వానిని ఆదరించును, రోగము కలగగా నీవే వానిని స్వస్థపరిచెదవు. రోగములో ఉన్న వారిని ఆదరించే దేవుడు నా దేవుడు. శ్రమలో ఉన్న వారిని, దుఃఖములో ఉన్న వారిని ఆదరించేవాడు నా దేవుడు. రోగాల్లో ఉన్న వారిని ఆదరించేవాడు నా దేవుడు. ఒకవేళ నీవు చేదరించుకుంటున్నావా, ఎవరైనా అనారోగ్యంలో ఉంటే వద్దు. ఈరోజు మనం తీసుకుంటున్న ఆహార నియమాలను బట్టి కానీ ఎలాన కావచ్చు, చిన్నవాళ్ళ కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు ఏదో ఒక వ్యాధి శరీరంలో ప్రవేశిస్తుంది. జాగ్రత్త. ఎవరిని తృణీకరించుకో, ఎవరిని బాధ పెట్టుకో, ఎవరిని బలహీనపరిచే మాటలు మాట్లాడొద్దు. కొంతమంది ఉంటారండి, నేనే భక్తుణ్ణి, అందరూ భక్తి చేయట్లా, అందుకే మీకు ఈ రోగం, అందుకే మీకు ఈ బాధ అనేటువంటి రీతిలో మాట్లాడతారు. ఒక మాట చెప్తాను, పాపాన్ని బట్టి వచ్చే రోగాలు కొన్ని ఉన్నాయి, సైతాన్ గాడి నుంచి వచ్చే రోగాలు కొన్ని ఉన్నాయి, ప్రకృతిలో కలిగే మార్పులను బట్టి కొన్ని వ్యాధులు ఉన్నాయి, శరీరంలో దేవుని బిడ్డలారా వయసు ప్రభావం బట్టి వచ్చే రోగాలు కొన్ని ఉన్నాయి. ఇవన్నీ తెలుసుకుని మాట్లాడాలి. ఎలా పడితే అలా మనం మాట్లాడి ఎదటి వ్యక్తులను మనం కించపరిచే వారంగా మనము ఉండకూడదు ఉండకూడదు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఆదరించేటువంటి దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే ఒక భక్తుడు పాడతాడు, ఆధారం నీవేనయ్యా, ఆధారం నీవేనయ్యా, ఆధారం నీవేనయ్యా, ఆధారం నీవేనయ్యా, లోకంలో ఎన్నో జయాలు చూచాను నేనెంత కాలం, లోకంలో ఎన్నో జయాలు చూచాను నేనెంత కాలం, అయినను ఎందుకో నెమ్మది లేదు, అయినను ఎందుకో నెమ్మది లేదు, సమాధానం కొదువైనది యేసయ్యా, సమాధానం కొదువైనది, ఆధారం నీవేనయ్యా, ఆధారం నీవేనయ్యా, ఆధారం నీవేనయ్యా, ఆధారం నీవేనయ్యా. దేవునికి స్తోత్రం. ప్రియులారా, పరిశుద్ధ లేఖనములు మనం చూసినట్లయితే ఆయన ఆదరించేటువంటి దేవుడు. ఆ తర్వాత అంటాడు కదా, మనము ఐదో వచనం చదివితే, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచదువు అన్నాడు. అబ్బా, ఎంత గొప్ప దేవుడండి. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచెదవు. ఎవరైతే నిన్ను బాధిస్తారో, ఎవరైతే నిన్ను బలహీనపరుస్తారో, ఎవరైతే నిన్ను దూషిస్తారో, ఎవరైతే నిన్ను హేళన చేస్తారో వారి ఇంట్లోనే దేవుడు నీకు భోజనం సిద్ధపరుస్తాడంట. భోజనం సిద్ధపరుస్తాడంట అండి. ఎంత గొప్ప దేవుడండి. ఆయన సిద్ధపరుస్తాడు. శత్రువుల ఎదుట భోజనాన్ని సిద్ధపరుస్తాడంట. నీ కోసం దేవుడు పరలోకాన్ని సిద్ధపరుస్తున్నాడు, పరలోక రాజ్యాన్ని సిద్ధపరుస్తున్నాడు. నీ కొరకు దేవుడు సింహాసనాన్ని సిద్ధపరుస్తున్నాడు. నీ కోసం దేవుడు జీతాన్ని సిద్ధపరుస్తున్నాడండి. వాటిని అనుభవించటానికి నిన్నే దేవుడు సిద్ధపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం. గనుక దేవుని బిడ్డలారా, ఆయన శత్రువుల ఎదుట భోజనాన్ని సిద్ధపరిచాడంట. ఆయన అంటాడు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. అంటే తన ఆత్మతో దేవుడు అభిషేకిస్తున్నాడు, తన ఆత్మతో దేవుడు నింపుతున్నాడు. ఆయన బిడ్డకి ఇంత గొప్ప మేలు చేసుకుంటూ వస్తూ ఆ తర్వాత దావీదు భక్తుడు అంటాడు కదా, మీరు చూడండి, నా గిన్నె నిండి పొర్లుతుంది అన్నాడు. అంటే నిండే అనుభవం, పొర్లే అనుభవంలోనికి దేవుని బిడ్డలమైన మనం రావాలంటండి. నింపబడాలి మనం, పొర్లేటువంటి అనుభవం, అంత శ్రేష్టమైన ఆత్మ సంబంధమైన అభిషేకాన్ని మనం పొందుకోవాలండి.
యేసు ప్రభు వారిని గురించి ఓ చక్కటి మాట ఉందండి. యోహాను సువార్తలోనికి మనం వెళితే ఓ చక్కటి మాట, ఆయన గురించి వ్రాయబడిన మాట ఒక్కసారి మనం చూద్దామండి. యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పై నాలుగు వచనం చదువుతానండి. దేవుడు తాను పంపిన వానికి కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించును గనుక ఆయన దేవుని మాటలే పలుకును. గమనించారా? దేవుడు కొలత లేని ఆత్మను తన కుమారుడికిచ్చాడు. ముగిస్తాను. మరొక మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ ఇరవై మూడవ కీర్తన ఆరో వచనములు అంటాడు, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. అబ్బా, ఏమొస్తాయంట సహోదరులారా, గమనించండి. దేవుడు ఇప్పుడు ఏ స్థితిలోకి తీసుకొచ్చాడు దావీదుని? కృపాక్షేమములోనికి తీసుకుని వచ్చాడు. అందుచేత ఎప్పుడు కూడా నీవు దేవుని మీద అలిగి, దేవుని సేవకుడి మీద అలిగి, మందిరం మీద అలిగి మందిరానికి దూరం కాకు. చాలామంది కష్టము బాధ వస్తే దేవుడు లేడు, దైవజనుడు ఇంకా అక్కర్లేదు, మందిరం అక్కర్లేదని దూరమయ్యే వాళ్ళు కొందరుంటారు. నా రెండు చేతులు జోడించి కోరుతున్నాను, ఆ పని మాత్రం చెయ్యొద్దు ఎవరును. నువ్వు వెళ్ళు. దావీదు భక్తుడు ఏమన్నా తెలుసా? నా శ్రమలో నేను యెహోవాకు మొరబెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, తన పరిశుద్ధాలయంలో నా ప్రార్థన విన్నాడు అన్నాడు. మరి దావీదు భక్తుడు జీవితంలో ఎన్నో శ్రమల కష్టాలు వచ్చినప్పుడు దేవుడు విడిచిపెట్టాడా? దేవుని పక్షము నిలబడ్డాడు, దేవుని సన్నిధికి వెళ్ళి మొరబెట్టాడు. ఇప్పుడు దేవుడు కృప క్షేమాన్ని దేవుడు ఇచ్చాడు. దావీదు భక్తుడిని దేవుడు నడిపించాడు. ఎక్కడికి? పచ్చిక బయలు దగ్గరికి, శాంతికరమైన జలముల యొద్దకు నడిపించాడు, నీతి మార్గంలో నడిపించాడు. ఏమండి, తన ప్రాణానికి సేద తీర్చాడు. శ్రమలలో, గాఢంధకారపు లోయలలో దేవుడు తోడుగా ఉన్నాడు. తన దుఃఖములో, తన శ్రమ దినములో దేవుడు ఆదరించాడు. శత్రువులు ఎదుట భోజనం సిద్ధపరిచాడు, నూనెతో తల అంటాడు, సమృద్ధిలోకి తీసుకొచ్చాడు. ఇప్పుడు కృపాక్షేమములోనికి తీసుకొచ్చాడండి. కృపాక్షేమము, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. ఆయన బిడ్డలకి దేవుడు కృపా క్షేమం, కృపాక్షేమాన్ని దేవుడిస్తున్నాడు. దావీదు భక్తుడిని కృపాక్షేమములోనికి ఆయన నడిపించాడు. ఆ తర్వాత దావీదు భక్తుడు అంటాడు, నా శ్రమల నుంచి విడిపించాడు, నాకింత మేలు చేశాడు, నాకు తోడుగా ఉన్నాడు, నన్ను ఆదరించాడు, నన్ను స్థిరపరిచాడు, నాకెంత మేలు చేశాడు, కృపాక్షేమం ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు నేను చిరకాలము అంటే నా ప్రాణము పోయే వరకు నేను దేవుని మందిరంలోనే నేను గడుపుతాను అన్నాడు. దేవునికి స్తోత్రం.
నా బ్రతుకు దినములన్నీ కూడా నేను దేవుని సన్నిధిలో గడుపుతాను, నేను ఎక్కడో గడపను, లోకంతో నాకు పని లేదు. నీ మందిరమునందు నివసించిన వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు అన్నాడు. దేవుని మందిరములో గడపటానికి తీర్మానం చేసుకున్నాడు దావీదు భక్తుడు. ప్రియ తల్లి, ప్రియ తండ్రి, నువ్వు దేవుని మందిరంలోకి రా. దేవుడు నిన్ను దర్శిస్తాడు, దేవుడు నీతో మాట్లాడతాడు, దేవుడు నీతో ముచ్చటిస్తాడు, నీ ప్రతి అవసరతను ఆయన తీరుస్తాడు. తల వంచని ప్రార్థన చేసుకుందాం. తండ్రి, వాక్యములో నుండి నాతో మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. ఈ దినమందు వాక్యానుసారమైన జీవితం మాలో ప్రతి ఒక్కరికి దయచేయమని, కృప చూపించి మేలు చేయమని, మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని మీరు కాపాడండి, మా పట్టణాలని మీరు కాపాడండి, మా బంధువుల్ని, మా స్నేహితుల్ని, మా రక్త సంబంధాలు అందరినీ మీరు కాపాడండి. చిన్న పిల్లల మొదలుకుని వృద్ధుల వరకు అందరినీ కనుపాప వలె మీరు కాపాడి, కోడి తన రెక్కల చోటను తన పిల్లలు కాపాడినట్లుగా కాపాడమని, పోషించమని, ఆదరించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సమాధానం కూడిన మనకు ఆయన వెంబడిస్తున్న సకల భక్తులకు సదాకాలము తోడయుండునగాక. ఆమేన్. అందరికి వందనాలండి.